భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం మండలం మారుమూల ఏజెన్సీ ప్రాంతమైన లచ్చిగూడెంలో ఇరవై గ్రామాల ప్రజలకు ప్రభుత్వ వైద్య అందుబాటులో ఉండేలా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని ఆ ప్రాంత ఏజెన్సీ ప్రజలు ప్రభుత్వ అధికారులను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్తపల్లి, మరాయిగూడెం, లచ్చిగూడెం, రామచంద్రుడిపేట గ్రామ పంచాయతీలకు చెందిన ఇరవై గ్రామాల ప్రజల సమీపంలో ఉన్న లక్ష్మీపురం ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్య సేవలు పొందేవారు. ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలు విభజన అనంతరం ఈ ఇరవై గ్రామాలను దుమ్ముగూడెం ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలోకి అధికారులు మార్చారు. దీంతో ఇరవై గ్రామాల ప్రజలకు సుమారుగా పదిహేను నుండి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్య సేవలు పొందడానికి నానా ఇబ్బందులు పడవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆర్టీసీ బస్సు సరైన రవాణా వసతి లేని ఈ గ్రామాల ప్రజలకు అత్యవసర పరిస్థితుల్లో సకాలంలో హాస్పిటల్కి చేరుకోవాలని, రాత్రి వేళలో ప్రమాదాలు జరిగిన పాము కాటుకు గురైన నూట ఎనిమిది అత్యవసర వాహనం వచ్చి వెళ్లాలన్న అధిక సమయం పడుతుండటంతో ఒక్కో సందర్భంలో ప్రాణాలు పోయే పరిస్థితి కూడా ఏర్పడుతుందని ఈ ప్రాంత ఆదివాసీ ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ప్రభుత్వాలు ఆదివాసీ గ్రామాలలో ఎన్ ఎంత మేరకు వైద్య సౌకర్యాలు అందిస్తున్నా అది పూర్తి స్థాయిలో అందట్లేదనేది సత్యం. దానికి సంబంధించి మనం ఈ లచ్చిగూడెం, మారాయిగూడెం ఈ ప్రాంతాల్లోని ప్రజలు అనేక వైద్య సౌకర్యాల కోసం ఇబ్బందులు పడుతున్నారు. ఈ ప్రాంతం అంతా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు పక్కనే ఉన్న లక్ష్మీపురం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో ఉండేది ఈ గ్రామాలన్నీ. ఈ కొద్దిగా దగ్గరలో ఉన్న ఆ ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి ఈ ప్రాంత ప్రజలు వెళ్ళి వైద్యం చేయించుకోవడం, వైద్య సేవలు పొందడం జరుగుతుండేది. అనంతర కాలంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ విడిపోవడంతో ఈ ప్రాంతాన్ని అంతా కూడా దుమ్ముగూడెం మండల కేంద్రంలో ఉన్న ములకపాడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలోకి ఈ గ్రామాలన్నింటినీ తీసుకెళ్లారు. దాంతో ఇక్కడ ప్రజలు వైద్యం పొందాలంటే బాగా ఆ దూరం కావడంతో వైద్య సదుపాయాలు అంతంత మాత్రంగానే అందుతున్నాయి. ఏదైనా అర్ధరాత్రి అపరాత్రి వేళ పాము కరిచినా, ప్రమాదం జరిగినా వీరందరినీ వైద్యం కోసం అక్కడ తరలించడం కూడా చాలా ఇబ్బందికరంగా మారుతుంది. అలాగే ఏఎన్ఎంలు కానీ, ఆశా వర్కర్లు కానీ, గర్భిణీ స్త్రీలను కానీ ఇతరత్ర వైద్య సేవలు అందించడం కోసం రోగులను తీసుకెళ్లాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఈ ప్రాంత ప్రజలు కూడా అంత దూరం వెళ్ళాలంటే మాకు ఎంత బాగా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం లచ్చిగూడెం కేంద్రంగా ఒక ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఏర్పాటు చేస్తే, ఇరవై గ్రామాలకి అందుబాటులో ఉండే ఈ గ్రామంలో ఏర్పాటు చేస్తే ప్రజలకు మెరుగైన వైద్య సేవలు ఇరవై నాలుగు గంటలు అందే అవకాశం ఉంటుందని చెప్పేసి అంటున్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. బాబు చెప్పండి, ఇప్పుడు లచ్చిగూడెం కేంద్రంగా హాస్పిటల్ నిర్మాణం జరిగితే ఏ విధంగా మీకు ఉపయోగం జరుగుతుంది?
లచ్చిగూడెము కేంద్రంగా ఇక్కడ పిహెచ్డి అనేది ఉండటం చాలా అవసరం అండి. గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మాకు ఈ లచ్చిగూడెం కానీ, ఈ గుర్రాలబయలు, నారాయణపేట, రాజేంద్రపేట, కొత్తపల్లి, కొమ్మనపల్లి ఈ ప్రాంతాలన్నీ మొత్తం లక్ష్మీపురము పిహెచ్డి ఉండడం వల్ల అటు వెళ్ళేటోళ్ళము. ఇప్పుడేమో రాష్ట్రం విడిపోయి తెలంగాణ రాష్ట్రంగా విడిపోవడం వల్ల ఇప్పుడేమో లక్ష్మీనగరం కానీ ఇటు వెళ్తే నర్సాపురం కానీ పిహెచ్డి ఉండడం వల్ల చాలా లాంగ్ అవుతుంది. దానివల్ల కొన్ని కొంతమంది ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఉంది. ఏమిటంటే పాము కాటు గురైనప్పుడు, లేకపోతే ఇంకేదైనా ఫర్దర్గా పాజం తీసుకున్నా, ఇంకేదైనా అనారోగ్యం గురైనప్పుడు ఈ ప్రజలు వెళ్ళాలంటే లాంగ్గా ఉండడం వల్ల పిహెచ్డి కేంద్రాలకు తొందరగా వైద్యం అందక ప్రాణాలు పో కోల్పోయే పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ఈ లచ్చిగూడెం కేంద్రంగా తీసుకొని ఇక్కడ పిహెచ్డి హాస్పిటల్ ఒకటి నిర్మిస్తే ఈ చుట్టుపక్కల గ్రామాలు అనగా ఈ మన కొమ్మనపల్లి మొదలుకొని కొత్తపల్లి, రాజేంద్రపేట, కోయనరసాపురం, ఇటు గుర్రాలబయలు, నారాయణపేట, గంగారం, ఇటు లచ్చిగూడెం, అడవి రామారం ఈ ప్రాంతాలకంతా దగ్గరగా ఇక్కడ పిహెచ్డి ఉంటే మంచి వైద్యం అందే అవకాశం ఉంటుంది. మంచి ఎంబీబీఎస్ డాక్టర్ వాళ్ళతో పాటు స్టాఫ్ నర్సులు కానీ ఫర్దర్గా స్టాఫ్ మొత్తం ఇక్కడ ఉంటుంది. కాబట్టి అన్ని విధాలుగా ఆరోగ్యం అంటే ప్రాణాలు కోల్పోకుండా అతను వైద్యం అందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క KERATAMNEWS ద్వారా మేము కూడా సామాన్య ప్రజలుగా ఒకటే వేడుకుంటున్నాం. ఈ మా యొక్క మనవి ఆలకించి ఈ ప్రభుత్వము మా మన యొక్క ప్రభుత్వము ఇక్కడ పిహెచ్డి నిర్మిస్తే చాలా బాగుంటుంది అనేసి ఈ యొక్క KERATAMNEWS ద్వారా మేము తెలియపరుస్తున్నాం. కనుక ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు KERATAMNEWSకి ధన్యవాదాలు.
నమస్తే అండి. నా పేరు అర్జున్ అండి. మా ఊరు గ్రామం మొత్తం ఒక రెండు వందల యాభై ఇళ్ళు దాకా ఉంటాయండి. మాకు హాస్పిటల్ ఇంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు లక్ష్మీపురం పిఎస్ ఉండేదండి. అక్కడ కొంచెం దగ్గర, అప్పుడు కొంచెం బస్సులు తిరిగేటివి. ఆ బస్సులలో పోవటం రావటం కొంచెం జరిగేది. అప్పుడు ఇప్పుడు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు మొత్తం అక్కడికి వెళ్ళేటోళ్ళం. ఇప్పుడు రెండు ఆంధ్రప్రదేశ్ వేరు, తెలంగాణ వేరు అయిపోయిన తర్వాత మాకు కొంచెం ఇప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. ఇటు ఈ ఏజెన్సీ ప్రాంతాలన్నీ మొత్తం సుమారు ఒక ఇరవై ఇరవై ఐదు గ్రామాల దాకా ఉంటాయండి. ఆ గ్రామ ప్రజలంతా మొత్తం పోవాలంటే ఇబ్బంది పడుతున్నారు చాలామంది. ఈ మెయిన్ గర్భిణీ స్త్రీలకైతే మరి జోలెలు కట్టుకొని తీసుకురావాల్సి వస్తుంది హాస్పిటల్కి. అట్లా ఉందండి పరిస్థితి మాకు. అదే గవర్నమెంట్ కొంచెం మాకు సాయం చేసి మాకు కొంచెం పెద్ద హాస్పిటల్ కట్టించ ఈ లచ్చిగూడెం గ్రామాల్లో ఒక హాస్పిటల్ కట్టించుకుంటే మాకు ఏఎన్ఎంలు, టాప్ నర్సులు అందరు ఇక్కడ అందుబాటులో ఉంటారు. పైగా మాకు కుక్కలు కరిచినా, పాములు కరిచినా మాకు ఏ ఏది కూడా అందుబాటులో లేకుండా లక్ష్మీనారాయణ లక్ష్మీనారాయణ పోతే అక్కడేమో అక్కడ చూపించుకుంటే సీరియస్ అయిందమ్మా, అక్కడ భద్రాచలం పోవాలంటారు. అక్కడికి వెళ్తే ఇంక మరి సీరియస్ అయిందంటే కొత్తగూడెం, KHAMMAM అంటున్నారండి. మాకు కొంచెం ఇక్కడ లచ్చిగూడెం గ్రామంలో మాకు హాస్పిటల్ కట్టించగలరని ప్రభుత్వాన్ని కోరుతున్నామండి.
తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా నాయకులు సరియం కోటేశ్వరరావు నేను ఈరోజు లచ్చిగూడెం గ్రామానికి వచ్చిన సందర్భంగా ఇక్కడ మా పైన మొత్తం కూడా ఇరవై గ్రామాలుగా కేంద్రంగా ఈ లచ్చిగూడెం సబ్ సెంటర్ నడుస్తుంది. కానీ దీన్నే ఆరోగ్య కేంద్రంగా చేస్తే ఏంటంటే ఇక్కడ ఎంబీబీఎస్ డాక్టర్ అలాగే నర్సు మొత్తం స్టాఫ్ అందరి ఉండి ఈ ఇరవై గ్రామాలకి వైద్యం అందించే అవకాశం ఉంది. కానీ నేడు ఏంటంటే గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు లక్ష్మీపురం దగ్గరగా ఉండేది, మొత్తం కూడా ఈ గ్రామాలు మొత్తం కూడా లక్ష్మీపురం వెళ్ళేవారు. కానీ ఆంధ్ర తెలంగాణ అవ్వటం వల్ల లక్ష్మీపురం ఆంధ్రకి వెళ్ళిపోవడం వల్ల ఇప్పుడు ములకపాడు సెంటర్కి వెళ్ళటానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఇరవై కిలోమీటర్లుగా దూరం వస్తుంది. కనుక అది కాకుండా ఇక్కడున్న ఇరవై గ్రామాలకి కొత్తపల్లి గ్రామ పంచాయతీ, అలానే మరాయిగూడెం, కోయనరసపురం, నారాయణరావుపేట, లచ్చిగూడెం ఈ ఆరు గ్రామ పంచాయతీలకు సంబంధించి ఇరవై గ్రామాలు ఉన్నాయి. ఈ గ్రామాలకు మొత్తం కూడా ఇక్కడే ఆరోగ్య కేంద్రం ఏర్పాటు చేస్తే ఏంటంటే ఇక్కడ హాఫ్ అన్ అవర్లో కూడా అందరూ వచ్చే అవకాశం ఉంది. అలానే ఈ చుట్టుపక్కల మొత్తం కూడా ఇరవై గ్రామాలు మొత్తం కూడా ఐదారు కిలోమీటర్ దూరంలో ఉంటాయి. కనుక దీనికి ప్రభుత్వం ఆ రకంగా వైద్యం ఇక్కడ కల వైద్యశాల ఏర్పాటు చేయాలని, అలానే ఇది ఏర్పాటు చేయడం వల్ల ఏంటంటే ఇక్కడున్న ఏఎన్ఎంస్ కానీ అలానే హెల్త్ వర్కర్స్ కూడా వీళ్ళని మొత్తం కూడా ములకపాడు తీసుకెళ్లాలన్న చాలా ఇబ్బంది ఉంది. గర్భిణీ స్త్రీలు కానీ అలానే కుక్క కాటుకు గురైన వాళ్ళు కానీ అలానే పాము కరిచిన వాళ్ళు కానీ తీసుకెళ్ళటం వల్ల ఏంటంటే గంటల తరబడి టైం పడుతుంది. ఇక్కడికైతే ఒక హాఫ్ అన్ అవర్లోనే వచ్చి ఆ రకంగా వైద్యం అందించే అవకాశం ఇరవై గ్రామాలకు ఉంది. కనుక ఆ రకంగా ప్రభుత్వం ఐడిపిఓ గారు అలానే కలెక్టర్ గారు దీన్ని గమనంలో ఉంచుకొని ఇక్కడ లచ్చిగూడెం కేంద్రంలో ఆరోగ్య కేంద్రం ఏర్పాటు చేయాలని, అలానే ఒక ఎంబీబీఎస్ డాక్టర్ని అలానే ఆ స్టాఫ్ నర్సులు అందరిని కూడా ఇస్తే ఈ చుట్టుపక్కల గ్రామం మొత్తం కూడా ఆరోగ్యంగా ఉండటానికి అవకాశం ఉందని నేను డిమాండ్ చేస్తున్నాను.
వెళ్ళేటోళ్ళం. ఇప్పుడు కేసులు తీసుకెళ్ళాలన్నా కూడాను కొంచెం అటు దగ్గరలో ఉండేది లక్ష్మీపురం. మళ్ళీ ఇప్పుడు ములకపాడు పిహెచ్సిగా కలిపారు మాకు. అందులో నుండి అప్పుడు మళ్ళీ ఇప్పుడు కేసులను మనం తీసుకెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా అవుతుంది. ములకపాడు తీసుకెళ్ళాలంటే ఇరవై ఐదు కిలోమీటర్స్ ఉంటుంది. డెలివరీ కేసులు అలాంటివి అన్నీ తీసుకెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు.
పాము కరిచిన, తేలుగు.
నా పేరు శ్యామల సుభద్ర, మాది బొజ్జగుప్ప. ఇంతకుముందు నేను ఆశా వర్కరు. మాకు ఒక ఆటోలకి బస్సులకి అన్నిటికీ చాలా ఇబ్బందిగా కష్టంగా ఉంటుంది. ఇంతకుముందు ఉమ్మడికు ఉమ్మడిగా ఉన్నంతసేపు మన రాష్ట్రం ఉమ్మడిగా ఉన్నప్పుడు మాకు లక్ష్మీపురం పెట్టారు పిహెచ్సి. లక్ష్మీపురం పిహెచ్సికి అందరినీ తీసుకొని పోయేటోళ్ళం, కొంచెం దగ్గరలో ఉండేది. ఇప్పుడు ఎప్పుడైతే ఉమ్మడిగా ఇడిపోయిందో, తెలంగాణ ఆంధ్ర రాష్ట్రం అయిందో, అప్పటి నుండి మాకు ములకపాడు పిహెచ్సికి పెట్టేసరికి చాలా కష్టంగా ఉంటుంది. ఆటోలకి ఇబ్బంది అవుతుంది, బస్సులకి ఇబ్బంది అవుతుంది. ఏదైనా కేసు అర్జెంట్ కేసు అయినా సరే చాలా కష్టంగా అవుతుంది. మేము ఒకవేళ డెలివరీ కేసు తీసుకెళ్ళాలన్నా కూడా ఒక అంబులెన్స్ కూడా తొందరగా రావడానికి అవకాశం లేకుండా అవుతుంది. ఏదైనా వెహికల్స్ మాట్లాడడానికి కూడా ఏమీ కూడా దొరకట్లేదు, చాలా కష్టంగా ఉంటున్నాము. అందుకనే మాకు ఒక లచ్చిగూడెం సబ్ సెంటర్లో లచ్చిగూడెం సబ్ సెంటర్లో మాకు
పిహెచ్సి.
ఒక పిఎస్సి కట్టడానికి అవకాశం ఇస్తారని.